ఈరోజు ఉదయ కాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం మరి నెలలు గడుస్తున్నా కొద్దిగా ఈ రీతిగా ప్రభు సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుంటే మనకు ఎంతైనా క్షేమకరం ఈ ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో నూట నలభై మూడవ కీర్తనలు పదవ భాగం చదువుకుందాం పిల్లల నూట నలభై మూడవ కీర్తన పదవ భాగం నీవే నా దేవుడు నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పము దయగల నీ ఆత్మ సమభూలగల నన్ను పొందాలను గాక ఇక్కడ చూసినట్టు పిల్లలు దేవుని యొక్క కీర్తన అక్కడ రాస్తూ ఉన్నాడు నీవే నా దేవుడవు నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పము దేవునికి మహిమ ఎవరమైన పిల్లరా మరి దేవుని సంగలోకి వచ్చిన తర్వాత దేవుని అంగీకరించిన తర్వాత దేవుని చిత్తానుసారంగా నడవటం వల్ల అనేది చాలా ప్రాముఖ్యమైంది అంటే దేవుడు యొక్క చిత్తానుసారంగా దేవుని యొక్క ఉద్దేశానుసారంగా దేవునికి ఇష్టమైన రీతికి ప్రవర్తించడం చాలా అవసరం ఒకవేళ మరి దేవుని సన్నిధికి వచ్చిన దేవునికి ఇష్టంగా లేకపోతే మన విశ్వాసం లేనట్టే మన అవిధేంగా ఉన్నట్టే మరి మనం దేవుని యొక్క సన్నిధిలో దేవుడిని నమ్మిన వారం కాదు పిల్లల ఎందుకంటే దేవుణ్ణి నమ్మిన తర్వాత మనం మారుమోసు పొందుకున్న తర్వాత మన జీవితాన్ని సంపూర్ణంగా ప్రభువుకు అప్పగించుకున్న తర్వాత ఇక మన జీవితంలో జరగాల్సింది ఎవరి ఉద్దేశం ఎవరి ఆలోచన ఎవరి సంకల్పం అంటే కేవలము దేవుని యొక్క సంకల్పం దేవుని యొక్క ఉద్దేశం అందుకనే కీర్తనాగడు అంటాడు నీవే నా దేవుడు అయ్యా కాబట్టి నువ్వు నా దేవుడు నిన్ను నమ్ముకు నీ దగ్గరికి వచ్చాను కాబట్టి ఇప్పుడు నీ చిత్తానుసారంగా ప్రవర్తించడానికి నాకు నేర్పు చెప్పేసి అని కీర్తన అక్కడ మాట్లాడుతున్నాను దేవునికి స్తోత్రం కానీ హలే లూయ మరి అదే కీర్తనలో ఇరవై ఐదవ కీర్తన ఇరవై ఐదవ కీర్తనలో ఎనిమిది తొమ్మిది వచనాలు కనుక ఒకసారి ధ్యానం చేసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలిస్తుంది కీర్తనలో ఇరవై ఐదు ఎనిమిది తొమ్మిది వచ్చానం ధ్యానం చేసుకున్నట్లయితే ఆ దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా రాయబడుతూ ఉంది ఏంటంటే ఇహవ ఉత్తముడు యథార్థవంతులే ఉన్నాడు యహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు కావున తన మార్గం కూర్చి ఆయన పాపులకు ఉపదేశించును దేవుడు యథార్థవంతుడు ఉత్తముడు కాబట్టి ఆయన ఏం చేస్తాడు తన మార్గాన్ని ఎవరికి ఉపదేశిస్తాడంట పాపులకు ఆయన మార్గం కూర్చి ఆయన ఉపదేశిస్తాడు నిజమే కదా మనం పాపంలో ఉన్నట్టు మార్గం మనకు తెలుసు పాపంలో ఉన్నప్పుడు మనకి ఇష్టమైన మార్గంలో మనం నడిచాం ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత దేవుడికి ఇష్టమైన మార్గంలో మనం నడవాలని అంటే దేవుడు మనకు ఉపదేశం చేయాలి ఉపదేశం చేస్తేనే కదా మరి దేవుడి మార్గంలో మనం నడిచేది అలాగే మరి మన పాత జీవితం వదిలేసిన తర్వాత ఇప్పుడు నూతనంగా దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత దేవునితో పాటు నడవటం మనకు చాలా అవసరం దేవుని సూచించిన మార్గాల్లో దేవుడు ప్రయాణం చేయమైనటువంటి మార్గాల్లో నడవటం మనకు చాలా ఉత్తమమైందని చెప్పేసి నేను దేవుని యొక్క వాక్యం సార్ అలాగే మరి తొమ్మిది వచ్చిన చూసినట్లయితే న్యాయ విధులను బట్టి ఆయన దీనిలో నడిపించుకుని తన మార్గం దీనులకు నేర్పు ఇవి ఇవన్నీ ఎప్పుడు కూడా ఆయన చిత్తానుసారంగా ఎప్పుడు ఉంటామంటే ఆయన చిత్తానుసారం ఉంటాం దేవుడికి ఎప్పుడు నేర్పిస్తారంటే మనం దీనత్వం కలిగి ఉన్నప్పుడు దీనులంగా ఉన్నప్పుడు ఆయన మనల్ని నడిపిస్తాడు ఆయన తన మార్గాన్ని మనకు నేర్పిస్తాడు దేనత్వం లేకుండా నేర్చుకునే స్వభావం లేకుండా దేవుని చిత్తాన్ని గౌరవించే స్వభావం లేకుండా మన ఇష్టానుసారంగా ఉన్నాం అనుకోండి సొంత ఆలోచన సొంత తలంపులతో నడుచుకున్నట్లయితే అది దేవునికి ఇష్టం ఉంది కాబట్టి పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో దేవుని యొక్క చిత్తాన్ని మనకి మన మన మనం నేర్చుకోవడానికి దేవుడు సహాయం చేయడు దేవుని యొక్క చిత్తాన్ని నేర్చుకోవటం వల్ల దేవుని యొక్క చిత్తానుసారంగా ప్రవర్తించడం వల్ల దేవునికి ఇష్టంగా దేవునికి ఇష్టమైన మార్గాలను నడిచి వారంగా మనం ఉంటాం కాబట్టి మనం ప్రభువు చెప్పినట్టుగా మరి ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించడం మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అన్ని దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది అలాగే కీర్తనలు మరి ఇరవై ఐదవ కీర్తనలు పన్నెండవ భాగం గురించి చూసినట్లయితే కీర్తనలో ఇరవై ఐదు పన్నెండవ భాగం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం చదువుస్తుంది నీ ఆజ్ఞల జాడను చూసి నేను ఆనందించున్నాను దాని యందు నన్ను నడువు చేయము నీ ఆజ్ఞల జాడను చూసి నేను ఆనందించను దాని ఎందు నన్ను నడవజేయము కీర్తన కాడవ ఇరవై ఐదవ కీర్తన రాసిన కీర్తనగాడు అన్నాడు ప్రభా నీ ఆజ్ఞలందు నన్ను నడిపించము నీ ఆజ్ఞ నన్ను నడిపించము అందులో నడిచేలాగా నాకు సహాయం చేయమని అన్నాడు మనందరము పిల్లల ఈ లోకానికి సృష్టికర్తనటువంటి దేవుని యొక్క ఆజ్ఞలందు నడవడం మనకి క్షేమము మనకి ఆశీర్వాదకరము కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మనల్ని దేవుడు తన చిత్తానుసారంగా నడిపించి అలాగే తన ఆజ్ఞల జాడల్లో నడవడానికి దేవుడు మనకి సహాయం చేయడం కాక మరొక మాటను చూసినట్లయితే కీర్తనలో నూట పంతొమ్మిదవ కీర్తనలు ఐదు నుంచి ఏడు వచ్చిన కనుక ధ్యానం చేసినట్లయితే ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ఏమన్నా రాయబెడుతున్నాడు పరిశుద్ధ గ్రంథంలో ఆహా నీ కట్టడలను గైకున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండడం ఎంత మేలు అంటే మనిషి యొక్క ప్రవర్తన స్థిరపడాలని అంటే ఖచ్చితంగా ప్రతి విషయంలో దేవుని యొక్క కట్టలను అనుసరించడం నేర్చుకోవాలి ఎవరైతే దేవుని యొక్క కట్టలను అనుసరించి నేర్చుకుంటారో వారి ప్రవర్తన స్థిరపడి స్థిరంగా ఉంటుంది అంటే అది దేవునికి ఇష్టంగా దేవునికి ఇష్టమైన ప్రవర్తన మనం కలిగి ఉంటాం ఒకవేళ దేవుని యొక్క మనం అనుసరించలేకపోయాం అనుకోండి అంటే మన ప్రవర్తన ప్రభు విషయంలో స్థిరంగా లేదు అనే విషయాన్ని ఉదయ కలిసి మనం గ్రహించాలి అలాగే మరొక మాటను చూసినట్లయితే నీ ఆగ్లన్నిటి లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానం కలగలేరదు అంటే మనం మనుషుల మధ్యలో ఉంటున్నాం కాబట్టి పిల్లరా బంధువుల మధ్యలో స్నేహితుల మధ్యన సంఘంలో సమాజంలో ఉంటున్నాం కాబట్టి ఎక్కడో చోట మనకి మరి అవమానం అనేది వస్తూ ఉంటుంది ఏదో విషయంలో ఏదో ఒక సందర్భం వస్తూ ఉంటుంది ఇప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞ లక్ష్యం చేసి దాని ప్రకారం నడుచుకుంటారు దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క మార్గాలు నడుస్తారో వారికి జీవిత కాలంలో ఎప్పుడు కూడా వారికి అవమానము రానే రాదు ఎందుకంటే మన ప్రవర్తన కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మనం జీవించే విధానం కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మనం దేవుని సన్నిధిలో నడిచే విధానం కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా ఎవరి చేతిలో మనం అవమానం పొందమని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలిస్తుంది మరొక భాగం చూసినట్లయితే నీతిగలని న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీ కృతజ్ఞతలు చెల్లించదును నీతిగల నీ న్యాయ విధులు నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీ కృతజ్ఞత వస్తువులు చెల్లించేదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది కాబట్టి పిల్లల మానవులైన మనము ఎప్పటికీ ఎప్పటికీ జీవితకాలం నేర్చుకునే వాళ్ళమే ఏమి నేర్చుకోవాలంటే దేవుని మార్గాలని దేవుని సన్నిధిలో ఉన్నటువంటి క్రియల్ని దేవుని యొక్క చిత్తాన్ని నేర్చుకోవాల్సిన వారమే కాబట్టి ఉదయకాల సమయం ఎవరైతే దేవుని యొక్క వాక్యం వింటున్నారో వారు దేవుని చిత్తానుసారంగా నడుచుకోవటం మనందరం కూడా దేవునికి ఇష్టమైన రీతిలో నడుచుకోవటం దేవుని చిత్తప్రకారం నడుచుకోవటం దేవుని చిత్తాన్ని మన జీవితంలో జరిగించడానికి ఇష్టపడిన వారం అయితే ఖచ్చితంగా మనం గొప్ప వారం అవుతాము ఈ లోకంలో దేవుడు మన పేరుని కీర్తిని వ్యాపింపజేస్తాడు దేవుడు నా మనకి మహిమ కళ్ళం గాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందామా పరిశుద్ధిలో ప్రేమ కడుతుంటే నీ స్తోత్రదాలు ప్రభు నీ వాక్యం సెలవిస్తుంది ప్రభు ఉదయ కాల సమయంలో నీవే నా దేవుడు నీ చిత్తానుసారంగా ప్రవర్తించడం నాకు నేర్పించమని నీ వాక్యం సెలవిస్తున్న ప్రభు కనుక పరిశుద్ధాత్మ దుడు నీ నామనికి మహిమ కాలం కాక ఈ వాక్యమైన ప్రతి ఒక్కరూ నీ చిత్తానుసరంగా నడుచుకోవటం నేర్పించండి నీ చిత్తానుసారంగా ప్రవర్తించడం మీరు నేర్పించండి నీ కృపచొప్పు ముందు నడవటం మీరు నడిపించడం మీకు నేర్పించండి ప్రభువా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి ప్రభు మా కాలం అంతా కూడా ప్రభుత్వండి కేవలం నీ చిత్తమే సంపూర్ణంగా మా జీవితంలో నెరవేరినట్లుగా సహాయం చేయమని మీ స్తోత్రాలు తెలుస్తూ వాక్యమైన ప్రతి ఒక్కరు ప్రభు నీ చిత్తానుసారంగా నడవటానికి నేర్చుకోవటానికి ప్రభుత్వం తండ్రి వారి జీవితాలను సమర్పణ చేయడానికి సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి